హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు నేను వీడియోలో పిల్లలకి ఫాస్ట్గా ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ అయ్యే లంచ్ బాక్స్ అయితే చూపించబోతున్నానండి. ఇది వర్కింగ్ ఉమెన్స్కి కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా క్విక్గా కూడా అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా కాగిన తర్వాత మన బిర్యానీ ఆకు ఒక రెండు రెమ్మల వరకు వేసుకోండి. స్టార్ అనాస, చెక్క, లవంగ, యాలకులు వేసి చక్కగా వేయించుకోండి. వేయిన తర్వాత మన పీనట్ ఉంటుంది కదండి, గ్రౌండ్ నట్ రెండు స్పూన్ల వరకు తీసుకొని వేయించుకోవాలండి. ఈ పల్లి అంతా చక్కగా వేగిన తర్వాత పోపు దినుసులు ఒక స్పూన్ వరకు తీసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలండి. పోపు అంతా కూడా పల్లి మాడకుండా చూసుకోండి, సిమ్లో పెట్టుకోండి. రెండు ఎండుమిర్చి చిక్కి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికల్లా చేసి చక్కగా వేయించుకోండి. ఈ టైంలోని మనం పచ్చి కొబ్బరిని తురుముకొని ఒక కప్పు వరకు తీసుకోండి. దీన్ని తురుముకోవడం కోసం మేము మిక్సీ జార్లో కూడా వేసుకొని ఇది తురుముకున్నా పర్వాలేదు, నేనైతే మిక్సీ జార్లోనే వేసాను. ఇది చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం పావు చెంచా వరకు ఒక పసుపు వేసుకోండి. ఇంగువ కూడా పావు చెంచా వేసుకొని మంచిగా కోకోనట్ అంతా కూడా వేగేలా చూసుకోండి. తర్వాత ఒక పావు కేజీ అన్నాన్ని మనం వండుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని చక్కగా ఇందులో వేసుకోండి. వేడి వేడిగా అన్నాన్ని ఉడికించుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వేడి మీద వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ పొళ్ళన్నీ అన్నానికి పట్టేలాగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చక్కగా అన్నం విరక్కుండా ఈ కోకోనట్ అంతా కూడా అన్నం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా కోకోనట్ రైస్ ఎర్లీ మార్నింగ్ ఇలా అయితే చేసేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఎక్కువ టైం కూడా పట్టదు. నోటికి కమ్మగా ఉండే ఈ కోకోనట్ రైస్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.